ఒక్క దెబ్బతో రెండు పిట్టలు ఎలా కొట్టాలో తెలుసుకోవాలంటే మాత్రం నిజంగానే BJP నాయకులను అడిగితే చెప్పేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడినప్పుడు కానివ్వండి, ఒక బిల్లును తీసుకొచ్చేటప్పుడు కానివ్వండి, లేదా ఏదైనా ఒక కొత్త ప్రతిపాదన చేసేటప్పుడు కానివ్వండి, ఆలోచన విధానము దాని ఫైనల్ టార్గెట్ ఒకటి ఉంటుంది అనుకుంటారు. కానీ ప్రస్తుతము BJP వ్యవహరిస్తున్న తీరు కానీ, BJP తీసుకొస్తున్న బిల్లుల వ్యవహరించే తీరు చూస్తే మాత్రం ప్రతి దెబ్బకి రెండు దెబ్బలు, ప్రతి దెబ్బకి రెండు పిట్టలు కొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు 130 అధికరణకు సంబంధించిన ఏదైతే రాజ్యాంగ సవరణ బిల్లు నిన్న ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని చూస్తే మాత్రం నిజంగానే ఒకే దెబ్బకి రెండు పిట్టలు కొడుతున్నారు. మొదటి పిట్ట ఏంటని మనం మాట్లాడుకుందాము, అది రెండో పిట్ట ఏంటో మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. మొదటి పిట్ట ఏంటంటే, ఎవరైనా సరే రాజకీయ నాయకులు, అది మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా సరే, ఇలా ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా కానీ ఒక ఆరోపణ ఎదుర్కొని ఆ ఆరోపణకు సంబంధించిన ఫైనల్ వర్డిక్ట్ వస్తే 5 సంవత్సరాల పైగా జైలు శిక్ష పడే అవకాశం ఉన్న ఏదైనా ఒక ఆరోపణ అందులో 30 రోజుల కన్నా ఎక్కువగా, అంటే ఏంటంటే అప్పుడు ప్రైమా ఫేసి ఉంటుంది తప్ప అరెస్ట్ ఇవ్వరు కాబట్టి అరెస్ట్ అయ్యి దాన్ని ఇది ఏది బెయిల్ రావడానికి 30 రోజుల కన్నా ఎక్కువ సమయం పడితే అయితే ఆయన రాజీనామా చేయాలి, లేదా 31వ రోజు ఆటోమేటిక్గా ఆయన పదవి పోతుంది. ఇది ఈ రాజ్యాంగ సవరణకు సంబంధించిన సింప్లెస్ట్గా అర్థమయ్యేది. సో దీంట్లో మొదటి ఏంది అంటే, ఎవరైనా సరే అవినీతి చేయాలి అంటే 1కి 100 సార్లు ఆలోచించాల్సిన అవసరం దీంట్లో కనిపిస్తుంది. అవినీతి అంటే కేవలం ఫినాన్షియల్ ఫ్రాడ్ అనే కాదు, ఏదైనా సరే ఒక నేరానికి పాల్పడాలి అంటే ఆ నేరానికి పాల్పడే క్రమంలో ఇలాంటి తప్పు ఏదైనా జరిగినా, జరిగిందన్న అనుమానం వచ్చినా, జరిగే అవకాశం ఉన్నా దాన్ని ఎవరైనా ఆసరాగా చేసుకుంటే మాత్రం వాళ్ళ పదవి ఊడిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ముందుకెళ్లకుండా ఆపేందుకు అవసరమైన ఒక ఇది. మరి రెండోది ఏంటి అంటే, అది శత్రు అంటే ప్రత్యర్థి పార్టీలైనా సరే, స్వపక్షంలో ఉన్న పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా ఇలా తప్పులు చేసినా, తప్పులు చేసేందుకు అవకాశం అంటే ఆల్రెడీ ఉన్నా వాళ్ళు తోక జాడించినా, ఈ కూటమిని కాదని ఎవరైనా బయటికి వెళ్తామనే ప్రయత్నం చేసినా వాళ్ళందరికీ కూడా అదే వర్తిస్తుంది. కాబట్టి దీని ద్వారా రెండో పిట్ట అన్నదాన్ని గట్టిగా కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో 2-3 రకాల వర్షన్స్ అయితే వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. మొదటి వర్షన్ ఏంటి అంటే, నేను రెండో పాయింట్ని మొదటి వర్షన్ కింద చెప్తాను ఇప్పుడు నేను. ఆ మొదటి వర్షన్ ఏంటంటే, ఈరోజు ఉన్న పరిస్థితుల్లో BJP పార్టీ పూర్తి స్థాయిలో మెజారిటీ లేదు. సో వైపు చంద్రబాబు నాయుడు, మరోవైపు నితీష్ కుమార్, వీళ్ళిద్దరి సపోర్ట్తో ఇవాళ ప్రభుత్వం నిలబడింది అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా కారణం చేత వాళ్ళిద్దరు బయటికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తే అప్పుడు వాళ్ళ మీద ఆల్రెడీ ఉన్న కేసుల్ని తిరగదోడో, లేకపోతే ఆల్రెడీ ఏదైతే బెయిల్లో ఉన్నారో ఆ కేసుల్ని టచ్ చేసో, ఏదో విధంగా వాళ్ళకి 30 రోజుల జైలు శిక్ష అన్నది కానీ పడే అవకాశం వస్తే వాళ్ళ పదవి అన్నది పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళని భయపెట్టేందుకే ఇది తీసుకొచ్చారు అన్నది ఒక వర్షన్. రెండో వర్షన్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాష్ట్రాల్లోనూ BJP పాలిత ప్రాంతాలు కాదు, కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ ఉంది, కొన్ని ప్రాంతాల్లో వేరే వేరే రాజకీయ పార్టీలు ఉన్నాయి. కాబట్టి అక్కడ గవర్నర్లుగా మళ్ళీ అగైన్ BJP పార్టీ అపాయింట్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి సరే వాళ్ళు రాజ్యాంగ దీనివల్ల వచ్చిన పదవులుగా వాటిని చూసినా సరే, బట్ ఎంతో కొంత అది ప్రో సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది అనేది అందరికీ తెలుసు కాబట్టి సరే దానికి వచ్చే పట్ల చూద్దాం మనం. ఆ నేపథ్యంలో ఏ రాష్ట్రాల్లో అయితే BJP పార్టీ అధికారంలో లేదో ఆ ప్రాంతంలో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రుల్ని తమ చెప్పు చేతల్లోకి తీసుకోవడానికి, వీళ్ళ హస్తంలోకి తీసుకోవడానికి, వీళ్ళ కబంధ హస్తాల్లోకి తీసుకోవడానికి చేస్తున్న ఒక ప్రయత్నంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కేరళ ఉంది, అది కొరకరాని కోయగా మారిపోయింది. నెక్స్ట్ తమిళనాడు ఉంది, దాని పరిస్థితి అర్థం కావట్లేదు. సరే ఆంధ్రప్రదేశ్లో అది ఉన్నా సరే BJP కి తెలంగాణ రాష్ట్రము ఇది కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఇట్లా దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలు, పశ్చిమ బెంగాలు, ఇలాంటి ప్రాంతాల్లో ఏమవుతుంది, వీళ్ళు అనుకున్నంత స్థాయిలో చేసుకోలేకపోతున్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా అక్కడున్న నేతల్ని కూడా వీళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నది ఒక వర్షన్. ఇది రెండు వర్షన్స్ అయిపోయి ఇంకా మూడో వర్షన్ ఏంటి, సొంత పార్టీ నేతలు కూడా అప్పుడప్పుడు ఈ ప్రజాస్వామ్యం, అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువైపోయి బయటకు వచ్చి గట్టి మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతున్న వాళ్ళకి కూడా ఇదే కత్తి వాళ్ళ మెడపైన కూడా వేలాడుతోంది. మేము ఏ కత్తినైతే చూపించి విపక్షాలని, స్వపక్షంలోని విపక్షాలని వాళ్ళని ఎలా అయితే మేము కఠినంలో చేయాలనుకుంటున్నామో అలాగే BJP నేతలకు కూడా ఇదే వర్తిస్తుంది అని చెప్పేందుకు ఒక ఆయుధంగా దీన్ని వాడుకోబోతున్నారు అన్నది ఇవాళ విపక్షాలు చేస్తున్న ఒక ఆరోపణ. సరే ఇందులో నిజమెంత అబద్ధం ఎంత, సరే వాటిని డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తే ఏంటంటే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో BJP ని కాదని ముందుకు వెళ్ళి ఏం చేసే పరిస్థితి లేదు. సరే ఇలాంటిది ఒకటి ఉంది కాబట్టి దీనికి భయపడి కాంగ్రెస్ పార్టీనో, కమ్యూనిస్ట్ పార్టీనో, తృణమూల్ కాంగ్రెస్ లాంటివో ఇలాంటివి ఏమన్నా వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళకి సరెండర్ అయి పనిచేస్తారంటే ఇది ఆ ఛాన్స్ కూడా లేదు. ఉన్నదల్లా ఎంతో కొంత BJP పార్టీలో ఉన్న స్వపక్షానికి సంబంధించిన నేతల్ని కంట్రోల్లో పెట్టడానికి ఉపయోగించే ఒక పెద్ద ఆయుధంగా దీన్ని చూడాలి. అదే సందర్భంలో BJP ఎంతో కొంత ఈ విషయంలో మాత్రం మనం కొద్దిగా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మొదటిది, అవినీతి చెయ్యాలి అని అంటే ఈ రోజు వరకు ఉన్న దాంట్లో ఆరోపణలు ఉన్నంత మాత్రాన అది నిరూపించబడినట్టు కాదు. ఆ ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతన్ని క్రిమినల్ అని చెప్పే అవకాశం లేదు కాబట్టి అతన్ని అన్లెస్ అంటిల్ కోర్టులో ప్రూవ్ అయ్యివ్వాలి, ప్రూవ్ అయిన తర్వాత అతనికి ఒక శిక్ష పడాలి, ఆ శిక్ష పడిన తర్వాత మళ్ళీ ఆ పై కోర్టులు వాటిని సమర్థించాలి. అలా జరిగేటప్పటికి ఈయన జీవితకాలం మొత్తం అయిపోతుంది. 25 సంవత్సరాలు మినిమం పడుతుంది ఒక్కొక్క కేసులో ఏదైనా కానీ కన్విక్ట్ అవ్వాలంటే. ఆరోపణలు వినిపించినంత మాత్రం మేము మొదలు వదులుకోవాలని చెప్పేసి ఎదురు ప్రశ్నించే వాళ్ళ సంఖ్య కూడా బాగా పెరిగిపోతుంది. ఇవి సరిపోవన్నట్టు కొన్ని సినిమా డైలాగులు ఏంటి, మా నాయకుడు కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు, ఇలాంటి డైలాగులు చెప్పడానికి వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. సో మీ నాయకుడు కడిగిన ముత్యంలా బయటికి రావాలంటే ఆ పదవి లేకుండా ఉంటే, సాధారణ పౌరుడుగా ఉంటే అప్పుడు అసలు నిజాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఇప్పుడు మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొనే ఇప్పుడు ఇలాంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చాను. బట్ ఈ సందర్భంలో ఒక న్యాచురల్ ఒక సాధారణ చట్టానికి సంబంధించిన ఒక స్వభావం ఏదైతుందో ఆ స్వభావం ఇక్కడ ఏమైనా తప్పుతోందన్నది ఒక అనుమానం ఉంది నాకు. ఎందుకంటే ఆ నేరం నిరూపితమైతే తప్ప అతను నేరస్తుడు కాడు అని మన రాజ్యాంగం చెప్తాం. అలాంటి పరిస్థితుల్లో కేవలం నేరం ఆరోపింపబడి ఆయన ఒక 30 రోజుల పాటు జైల్లో ఉన్నంత మాత్రాన ఆయన నిందితుడు అని మనం, ఆయన నేరస్తుడు అని చెప్పి మనం ఫైనలైజ్ చేసేసి ఆయనకు శిక్ష వేయడం అన్నది ఏమాత్రం కరెక్ట్ అన్నది నెక్స్ట్ పాయింట్. ఈ యాంగిల్ ఆలోచించినప్పుడు ఇది ఫైనల్గా ఏమవుతుంది, ఇది కంక్లూడ్ అవుతుందా లేదా అన్నది అయితే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. బట్ ఆన్సర్ అయితే తెలియాలంటే కొద్ది రోజులు ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.